ఏదైనా విషయం ఒకసారి చెప్పినప్పుడు అవగాహన వచ్చి దాని నుంచి బయటపడితే ఆటోమేటిక్గా సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. సుమారు ఎనభై ఎనిమిది ఆ కాలం నుంచి హెచ్ఐవి గురించి, హెచ్ఐవి ఫోబియా గురించి, కంటామినేషన్ వల్ల వచ్చే సమస్యల గురించి భయాలకి నివృత్తి చేస్తున్నాను. నేను అబ్ అభిసారిక అసోసియేట్ ఎడిటర్గా నైంటీ వన్ నుంచి ఉన్నాను. మీ సైకాలజీ, సైకాలజీ టుడే, లైఫ్ సైకాలజీ ఇటువంటి ఎన్నో మ్యాగజైన్స్కి ఉన్నాను. ఆరోగ్యం అనే పత్రిక చేశాను. చాలా వాటికి సెక్స్ ఎడ్యుకేషన్ అనే పత్రిక అసోసియేట్ ఎడిటర్గా చేశాను. ఆరోగ్యం అనే పత్రిక కూడా అసోసియేట్ ఎడిటర్ చేశాను. మీ సైకాలజీ ఎడిటర్గా చేశాను. అన్ని సంవత్సరాల నుంచి సుమారు ముప్పై ఐదేళ్ళ నుంచి కంటిన్యూస్గా వచ్చే ఒకే డౌట్ ఏంటంటే, ఇప్పుడే ఎవరో వీడియో కింద ఒకరు నాకు డౌట్ అడిగారు. ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళాను, ముద్దు పెట్టుకున్నాను, బ్రెస్టల్ని సక్ చేశాను, నాకు హెచ్ఐవి వస్తుందా? హెచ్ఐవి వస్తుందో లేదో తెలియదు, కానీ ఒక విషయం మాత్రం క్లియర్గా తెలుసు. ఈనాడు హెచ్ఐవి ద్వారా చచ్చిపోయే వాళ్ళు ఎవరూ లేనంతగా సైన్స్ డెవలప్ అయింది. ఒకప్పుడు హెచ్ఐవి ద్వారా సంక్రమించిన దానికి సరైన మందులు కానీ సరైన స్క్రీనింగ్ మెథడ్స్ కానీ లేక అపోహలతో డిప్రెషన్కి గురై మానసిక ఒత్తిడితో తీవ్రమైన రోగనిరోధక శక్తిగా కోల్పోయి అయితే ఆత్మహత్యలు చేసుకునేవారు, లేదా ఎవరో ఒకరికి అంటించడానికి ట్రై చేసేవారు, బక్క చిక్కి పూర్తిగా రోగనిరోధక శక్తి కోల్పోయి చచ్చిపోయారు. ఈ ఈ ఈ కాలంలో ఒక్కరు కూడా హెచ్ఐవి తోటి చచ్చిపోయే సంఘటనలు మన కళ్ళ ముందు లేవండి. సైన్స్ అంత బాగా డెవలప్ అయిపోయింది. హెచ్ఐవి తోటి ప్రపంచం సర్వనాశనం అయిపోతుంది అనుకున్నారు, దానికి సైన్స్ డెవలప్ అయింది. కోవిడ్ తోటి ప్రపంచం సర్వనాశనం అయిపోతుంది అనుకున్నారు, కోవిడ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ వ్యాక్సినేషన్స్ దగ్గర నుంచి సరైన పరిష్కారాలు దొరికాయి. ఫస్ట్ భయం నుంచి బయట పడండి. ఆ అమ్మాయి ప్రాస్టిట్యూట్ అని తెలుసు, ఆ అమ్మాయి మంచిది కదా నువ్వెందుకు అనుకుంటున్నావు? ప్రాస్టిట్యూట్ దగ్గరికి నువ్వు వెళ్ళావు అంటే నువ్వు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. నువ్వు ఏవైతే పద్ధతిలో సెక్స్ చేసావో అది సెక్స్ కాదని నువ్వే అంటున్నావు, డీప్ కిస్ ఇచ్చానంటున్నావు, బ్రెస్ట్లో సక్ చేశానని చెప్తున్నావు. డీప్ కిస్ ఇచ్చినప్పుడు తనకు నోట్లో పుళ్ళు కానీ రక్తస్రావం కానీ జరిగినా, నీ నోట్లో పుళ్ళు కానీ రక్తస్రావం కానీ జరిగినా ఆ లాలాజలం ఈ పుళ్ళులోకి వెళితే లక్ష మందిలో ఒక్కరికి ఛాన్సెస్ ఉంటాయండి. అంటే ఇండైరెక్ట్గా నువ్వు భయపడవలసినంత పరిస్థితి అయితే లేదు. అనవసరంగా హెచ్ఐవి టెస్టులు చేయించుకుంటూ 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 ఎంత గుట్ట పట్టుకున్న దగ్గరికి వస్తుంటారు, ఎప్పుడు కూడా ఉండదు.
భయం వేసినప్పుడు ఒక ఆరు నెలల తర్వాత, ఐదు నెలల తర్వాత ఒక్కసారి టెస్ట్ చేసుకుని నెగిటివ్ వస్తే ఇంక మర్చిపోండి. పదే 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 ఊళ్ళో ఎన్ని ల్యాబ్లు ఉంటే అన్ని ల్యాబ్లకి, ఆ ల్యాబ్ మంచి కదని పక్క ల్యాబ్కి, ఇంకో దేశంలో ల్యాబ్కి వెళ్ళకండి. ఇంకా బ్రెస్ట్ సక్ చేయడం ద్వారా వచ్చినప్పుడు నీ నోట్లో పుళ్ళుండి ఆవిడకు కూడా అక్కడ ఏరియాలో పుళ్ళు కానీ లేదంటే రక్తస్రావం కానీ ఛాన్సెస్ ఉన్నప్పుడు ఇక్కడ కూడా లక్షలో ఒక్కరికి ఛాన్సెస్ ఉంటుంది తప్పించి చాలా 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 అరుదుగా మీకు హెచ్ఐవి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే చాలా అరుదుగా వచ్చే ఛాన్సెస్ తాగి మీరు తాగి చాలాసార్లు తాగుండొచ్చు, ఆ తాగుడు వల్ల రిస్క్ ఎక్కువ. సిగరెట్లు కాల్చుంటారు, దానివల్ల ఇంకా రిస్క్ ఎక్కువ. విపరీతమైన స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తుంటారు, దానివల్ల ఇంకా రిస్క్ ఎక్కువ. రోడ్డు నియమాలు పాటించకుండా రోడ్ల మీద వెళ్ళే వాళ్ళు ఏ కారు బైకు డ్రైవ్ చేయక్కర్లేదని మనుషులు కూడా రిస్క్ ఎక్కువ. ఆ రిస్క్ తోటి పోల్చి, అడ్డమైన గడ్డి తినే రిస్క్ తోటి పోల్చి ఈ మీరు చేసిన సెక్స్ తోటి కనుక కంపేర్ చేస్తే మీకున్న రిస్క్ చాలా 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 తక్కువ. అలా అని చెప్పేసి మీరు విచ్చలవిడిగా తిరగమని కాదు, అన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి. తమాషా ఏంటంటే పూర్వకాలం ప్రాస్టిట్యూట్ ఏ ప్రికాషనరీ మెజర్స్ తీసుకునేవారు కాదు, వాళ్ళకి తెలియదు, అవగాహన లేదు. ఇప్పుడు government national AIDS control board లాంటివి ఇవన్నీ కూడా, నాకో లాంటివి ఇవన్నీ కూడా అవగాహన కలగజేశారు. సో మీకంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు, మీరు మంచోడో కాదో చూసి కూడా వాళ్ళ బిహేవియర్ మారిపోతుంది. సో ఇండైరెక్ట్గా చెప్పాలంటే ప్రాస్టిట్యూట్ పెద్ద సైకాలజిస్టులు అండి, వాళ్ళకి మనస్తత్వం ఎవరెవరు ఎటువంటి వాళ్ళు కూడా తెలుసుకుని ఉంటారు. ఎవరితో కూడా కండోమ్ లేకుండా ఏ ప్రాస్టిట్యూట్ ఇప్పుడు కలవరండి, అంత వాళ్ళు ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో బాగా మెచ్యూర్ అయ్యారు. కాబట్టి మీ కోరికలు అదుపు చేసుకోవడానికి మాస్టర్ ప్రయోగ మాస్టర్బేషన్ లాంటివి ప్రయోగించుకుని తగ్గించుకోవడం ఒక పద్ధతి. పోర్నోగ్రఫీ చూడకండి, మిమ్మల్ని రెచ్చగొట్టేస్తూ ఉంటుంది విపరీతంగా. వీలైనంత వరకు మెడిటేషన్లో ప్రాణాయామాలు, యోగాలు ఇవన్నీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడం అలవాటు అవుతుంది. మీరు మీరు పోర్నోగ్రఫీ ఎక్కువ చూసి మీకు మీరే ఎక్కువ రెచ్చిపోయి మీకు మీరే వెళ్ళి సమస్యలు కూడా తెచ్చుకోవచ్చు. ముఖ్యంగా గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు కానీ, వేరే చోట్ల ఉన్న వాళ్ళు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ ఎవరో దొరకనప్పుడు ఎవరో ఒకరు ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మొబైల్ని పోర్నోగ్రఫీ వాడద్దు, తప్పదు అని జరిగినప్పుడు ప్రికాషనరీ మెజర్స్ పాటించండి. డ్రింకు స్మోకు చేయడం వల్ల రిస్క్ ఎక్కువ, హెచ్ఐవి కంటే ఎక్కువ. ఒకవేళ హెచ్ఐవి వస్తే ఈ స్మోకింగ్ డ్రింకింగ్ వల్ల ఇంకా ఇంకా అనారోగ్య పాలవుతారు. కాబట్టి ఆరోగ్య నియమాలు పాటించండి. అది హెచ్ఐవి కన్నా కోవిడ్ కన్నా దేనికైనా సరే ఒక కొన్ని కన్స్ట్రక్టివ్గా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్లో ఆరోగ్య నియమాలు పాటించిన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యవంతులు అవుతారు. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేయడానికి మేహోనా నేను ఉన్నాను, I'm there. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.